Welcome to BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. పూలే చిత్రపటం వద్ద నివాళులర్పిస్తున్న నాయకులు. అంధకార సమాజానికి వెలుగుదారి జ్యోతిరావు పూలే. సామాజిక అణచివేతలపై పూలే పోరాటాలు ఆదర్శం. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. సిపిఐ, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా పూలే జయంతి. సమాజంలో కొనసాగుతున్న వివక్షతకు, అణిచివేతలకు గురవుతూ అంధకారాలకు, మహిళలకు వెలుగుదారి చూపిన మహోన్నత వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. సాంఘిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని గురువారం సిపిఐ జిల్లా కార్యాలయం శేషగిరి భవనం నందు ఘనంగా నిర్వహించారు. తొలుత పూలే చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కూనంనేని మాట్లాడుతూ స్వాతంత్రానికి పూర్వం దేశంలో అక్షరాస్యత కేవలం 11 శాతమేనని, సమాజంలో 89% మందిని చదువుకు దూరం పెట్టిన పరిస్థితిలో ప్రధానంగా దళిత, బహుజన మహిళలను చదువుకు దూరంగా పెట్టిన పరిస్థితిలో జ్యోతిరావు పూలే వారిలో జ్ఞానకాంతులు వెలిగించారని కొనియాడారు. కులం పేరిట, ధర్మం పేరిట ప్రజలను అజ్ఞానంలో ఉంచేందుకు చేసిన కుట్రలను తిప్పికొడుతూ ప్రజలను చైతన్యవంతం చేసేందుకు పూలే తన జీవితాన్ని అంకితం చేశారని అన్నారు. దళిత, బహుజన స్త్రీల చదువు కోసం 1848లోనే తన సహచరి సావిత్రిబాయి పూలే, ఫాతిమా షేక్ సహకారంతో భారతదేశంలో తొలి పాఠశాలను స్థాపించాడని, గ్రామాల ఆర్థిక దోపిడీకి వ్యతిరేకంగా పోరాడాడని, బాల్య వివాహాల రద్దు, వితంతువుల స్త్రీల పునర్వివాహం కోసం కృషి చేసి వారికి మెరుగైన జీవితం అందించారని కొనియాడారు.